అనంతపురం జిల్లాలో అపార్ నమోదుకు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తీవ్ర అగచాట్లు పడుతున్నారు. ఆధార్ వివరాలనే ప్రతిపాదన తీసుకోవడంతో ప్రతి దశలోనూ సమస్యలు తలెత్తుతున్నాయి. పేరు, ఇంటి చిరునామా, అక్షర దోషాలను సరిచేయించుకునేందుకు విద్యార్థుల తల్లిదండ్రులు ఆధార్ కేంద్రాల బాట పడుతున్నారు. తప్పుల సవరణకు కేంద్రాల వద్ద రాత్రులు జాగారం చేస్తున్నారు. అపార్ నమోదుకు ఆధార్ కార్డులోని వివరాలనే ప్రామాణికంగా తీసుకుని విద్యార్థుల పేర్లు రిజిస్ట్రేషన్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పాఠశాలలో చేరిన రోజునే అపార్ ఐడి నమోదు చేస్తారు. ఆ విద్యార్థి పరీక్షా ఫలితాలను, చదువులో పురోగతిని ఎప్పటికప్పుడు అపార్ ఐడిలో నమోదు చేస్తుంటారు. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డు వివరాలనే ప్రామాణికంగా తీసుకుంటోంది. అపార్ నమోదు కోసం తప్పుల తడకలుగా ఉన్న ఆధార్ కార్డుల వివరాలను సరిచేసుకోవడానికి తల్లిదండ్రులు కంటిమీద కునుకు లేకుండా జాగారం చేయాల్సిన పరిస్థితి తలెత్తుతోంది. మరోవైపు అపార్లో ఐడీ నెంబర్ ఇవ్వడానికి విద్యార్థుల పుట్టిన తేదీ ధ్రువపత్రం తప్పనిసరి కావడంతో వాటి కోసం తల్లిదండ్రులు ఆసుపత్రులు, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్లరిగేలా ప్రదక్షిణలు చేస్తున్నారు.
పిల్లోనికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ కావాలని స్కూల్లో అడిగినారు. స్కూల్లో పోయి మేము ఏమి ఇది పరిస్థితి అంటే డేట్ ఆఫ్ బర్త్ ఉంటేనే కరెక్ట్గా ఇక్కడ, లేకపోతే పిల్లోనికి ఇబ్బంది ఉంటుందంటే మా పిల్లోడు ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో 2010 వాడు పుట్టడం 2010 అంటే ఇప్పుడు అవసరం పడిందని మేము పెద్ద హాస్పిటల్కి అడిగితే మాతో 2016 నుంచినే ఉండేది, ఇక్కడ ఆ లిస్టు లేదు, మీరు అక్కడే పోయి మీరు ఏదో మీ అవస్థ మీరు పడుకోండి, మీరు ఇక్కడికి వచ్చి అరిస్తే మేము ఏం చేయాలా అని ఈ రకంగా చెప్తున్నారు ఆడ హాస్పిటల్లో సార్లు, గవర్నమెంట్ హాస్పిటల్లో. ఆటి నుంచి మళ్ళీ మేము ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లోకి వాళ్ళే పంపించి మున్సిపల్ ఆఫీస్లోకి వాడు ఇస్తారన్నారు. మున్సిపల్ ఆఫీస్లోకి అడిగితే వాళ్ళు ఏదో రాసిచ్చి మీ సేవ లేవు అన్నారు. ఆటకి పోయి అడిగితే మీ సేవలో మాకు ఈడ చేసే కాదు, మీరు అక్కడే గవర్నమెంట్ హాస్పిటల్లోకి పోండి అన్నారు. కోర్టులోకి వచ్చి లాయర్ నోటు తీసుకొని ఇప్పుడు వీటికి వచ్చినాం మేము పోస్ట్ ఆఫీస్లోకి. వీటికి వస్తే మీరు 2వ తారీఖు 2 గంటలకే రావాలి నైటు. 2వ తారీఖు నాడు 2 గంటలకే నైట్ వస్తే ఆడ మీకు స్టోక్ని ఇస్తాము, స్టోక్ని ఇచ్చి మీది ఏదన్నా ఉంటే సమస్య చేస్తామంటున్నారు. ఇది మా ప్రాబ్లం.
అపర్ణ అప్లికేషన్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. ఏమనగా పాపది స్పెల్లింగ్ మిస్టేక్ పడింది. అది పోయిన సంవత్సరం కానీ చేయించుకున్నాం, ఇంత ముందు కానీ చేయించుకున్నాము. అట్లే ప్రాబ్లం వస్తూనే ఉంది. అది మేల్ ఫీమేల్ అనేది అది సరిగ్గా కలెక్షన్ చేయకుండా ఇట్లా చేస్తానన్నారు వాళ్ళు. రాత్రి 3:10కి వచ్చినాను, పొద్దున్న 9 గంటలకు దొరికినట్టు.
జిల్లాలో ఆధార్ నమోదు కేంద్రాలు నామమాత్రంగానే ఉన్నాయని, ఫలితంగా ఇబ్బందులు తప్పడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు చెబుతున్నారు. ఆధార్ కేంద్రాలు తక్కువగా ఉండటం వల్ల ఇదే అదునుగా ప్రైవేటు వ్యక్తులు ఈ కేంద్రాల్లో దోచుకుంటున్నారు. అనంతపురంలోని హెడ్ పోస్టాఫీసులో ఏర్పాటు చేసిన ఆధార్ నమోదు కేంద్రానికి రోజూ 500 మంది తల్లిదండ్రులు తమ పిల్లలతో వస్తున్నారు. అక్కడ టోకెన్ల విధానం అమలు చేస్తున్నారు. ఉదయం 9 గంటలకు ఇచ్చే టోకెన్ల కోసం దూర ప్రాంతాల నుంచి తల్లిదండ్రులు ముందు రోజు రాత్రి వచ్చి పోస్టాఫీసు వద్దే పడుకుంటున్నారు. తెల్లవారుజామున 3 గంటలకే వచ్చి టోకెన్ల కోసం క్యూ లైన్లో కూర్చుంటున్నారు.
నేమ్ మిస్టేక్, ఇయర్ మిస్టేక్, ఏదో ఒకటి సమస్య, దానివల్ల ఆధార్ కార్డు చేంజ్ చేయాలి. పడుతుంటుంది కదా, ఏదో మిస్టేక్, ఒక్క మిస్టేక్ కోసం ఆధార్ చేంజ్ చేయాలి. దానికోసం వారాలు 10 రోజులు తిరగబడుతున్నాము. ఒక బస్ సర్టిఫికేట్కి ఒక్కొక్కరు 1000 రూపాయలు తీసుకున్నారు నాకు.
అట్లా 3 చేయించిన 3000 కాక మళ్ళీ మిస్టేక్ అయితే మీ సేవలో పోతే మళ్ళీ 100 రూపాయలు వాళ్ళు చేంజ్ చేసిన దానికే వాళ్ళే ఇచ్చింది, వాళ్ళే మిస్టేక్ చేసి వాళ్ళు మళ్ళీ చేంజ్ చేసి మళ్ళీ 100 రూపాయలు, అట్లా 1000 రూపాయలు అనేది 10,000 అయిపోతుంది. మళ్ళీ సమస్య రోజు తిరగాల్సింది. ఇప్పుడు 6 గంటలకు వచ్చిన పొద్దున టోకెన్ తీసుకున్నాను. ఇప్పుడు ముగ్గురు పిల్లలు పిలుచుకొని వచ్చిన 3 రోజులు అట్లా. ఈరోజు మళ్ళీ డేట్ ఇంకో దానికి ఒక పాప మళ్ళీ వేరే డేట్ ఇచ్చినాడు, మళ్ళీ మళ్ళీ రాళ్ళ. ఇది పరిస్థితి. ఆధార్ చేంజ్ ఎందుకు పెట్టినా అర్థం కావడంలే.
నా టోకన్ నెంబరు 5 దొరికింది. అయినా కానీ ఇప్పుడు ఆధార్ కార్డులో బ్యాంక్ అకౌంట్ బుక్ తేపో, డ్రైవింగ్ లైసెన్స్ తేపో అని మళ్ళీ ఎంతో మార్పులు చేసేకి చేంజ్ చేస్తున్నారు. ఇది 5 రోజుల నుంచి తిరిగింటే 5వ నెంబర్ టోకన్ దొరికింది నాకు, అయినా పని కాలేదు నాది. ఏంటంటే అవి తేపో ఇవి తేపో, గవర్నమెంట్ ఏమన్నా కానీ ఉన్నాయి అవి అయితేనే చేస్తాము మారుస్తామని చెప్పి పంపిస్తున్నారు.
అపార్ ఐడి నమోదు కోసం జిల్లాలోని పాఠశాలల్లోనే ఎక్కడికక్కడ ఆధార్ కేంద్రాలు ఏర్పాటు చేస్తే సమస్య తీరుతుందని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.